అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా చాలామంది ఏంటంటే మనం దుర్గమ్మ వారిని పెట్టి చేయాలా, ఆల్రెడీ నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. మన దుర్గమ్మ వారికి అంటే దుర్గమ్మనే కాదు, కామాక్షి అమ్మని, లలిత అమ్మని, అన్నపూర్ణాదేవిని, ఆ, ఎవరినైనా పెట్టి చేయొచ్చు. అంటే కొంతమంది గ్రామ దేవతలు కూడా చేస్తారు ఈ తొమ్మిది రో- ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రుల్లో. సో అమ్మ ఎన్ని రూపాల్లో ఉందో ప్రతి రూపం అమ్మే కాబట్టి సో ఏ రూపంలో అయినా మనం అమ్మవారిని కొలుచుకోవచ్చు. అది వాళ్ళ ఒక ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఒకరికి కామాక్షి అంటే ఇష్టం, ఒకరికి అన్నపూర్ణాదేవి, ఒకరికి లక్ష్మీదేవి, ఒకరికేమో ఆ, మరియమ్మ. సో వాళ్ళ ఇష్టాలు అనమాట. ఇష్టాన్ని బట్టి ఆ మూర్తిని తొమ్మిది రోజులు చే- చేసుకుంటారు అలంకారాలు మార్చుకుంటూ. సో అలాంటిదే ఈరోజు నేను కాపర్లో వచ్చిన చాలా చాలా అమ్మవారి విగ్రహాలు స్పెషల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నవరాత్రుల్లో మనం మార్చుకోవచ్చు ఏ రోజుకి ఆ రోజు, లేదంటే అవే అదే ఒక విగ్రహాన్ని తొమ్మిది రోజులు కూడా అలంకారం అనేది మార్చుకుంటూ ఒకరోజు అన్నపూర్ణదేవిగా, ఒకరోజు లక్ష్మీదేవిగా, ఒకరోజు సరస్వతి దేవిగా అలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఆ విగ్రహాలన్నీ చూపిస్తాను. ఇంకా మనం కలెక్షన్ ఓ మొదటిగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి అంగుష్టం అంత సైజులో ఉన్న దుర్గమ్మ వారు అనమాట. యాక్చువల్గా ఇక్కడ పులి మీద కూర్చుని ఉంటారు అమ్మవారు. సో ఆ, అంగుష్టం సైజులో దుర్గమ్మ వారి విగ్రహాలు చాలా మంది అడిగారు. సో కాపర్లో చాలా చాలా స్పెషల్ మౌల్డింగ్తో ప్రీమియం క్వాలిటీ ఒరిజినల్ ఫినిష్తో వస్తుందన్నమాట. ఇది మాస్టర్ పీస్. ఇది చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇది ఒక రాక్ మీద అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారు. ఒక రాక్ మీద పులి వాహనం మీద అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారు. చాలా చాలా బాగుంటుంది కార్వింగ్ కానీ అది కానీ. సో అంగుష్టం సైజులో వస్తున్న ఆ, దుర్గమ్మవారి మోడల్ అనమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి మూడు అంగుళాల్లో వస్తున్న విగ్రహం. సేమ్ ఇంతకుముందు ఏదవుతుందో అది అంగుష్టం సైజులో వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మూడు అంగుళాల్లో వస్తుందన్నమాట. సో ఇది కూడా సేమ్ కార్వింగ్ ఫినిష్ అండి, ఫినిషింగ్తోనే వస్తుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీయే. అలాగే దీని తర్వాత ఇంకో సైజ్ చూపిస్తాను. ఆ సైజ్ వచ్చేటప్పటికి ఇది మనకి త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ ఇంచెస్లో వస్తుందన్నమాట ఈ అమ్మవారి విగ్రహం. సో ఇప్పుడైతే మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. అంటే ఇందులో మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో దుర్గమ్మ వారి విగ్రహాల కలెక్షన్లో ఒకటి అంగుష్టం సైజులో ఉన్నారు, తర్వాత ఒకటి రెండున్నర నుంచి మూడు అంగుళాలు, ఇంకోటి మూడు నుంచి మూడున్నర అంగుళాల్లో సైజుల వారిగా ఉన్నారనమాట. ఇవన్నీ కాపర్లో వస్తున్న కలెక్షన్స్. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి అన్నపూర్ణాదేవి. ఆ అమ్మవారి సైజు వచ్చేటప్పటికి మనకి అంగుష్టం సైజే. సో ఒక చేతితో విడిగా గిన్నె గరిట సపరేట్గా ఉంటాయి. అలాగే అమ్మవారు చాలా చాలా అందంగా ఉంటారు. మీరు జ- ఒకసారి జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి ఒక ముఖం కానీ, అమ్మవారి ఒక కిరీటము, అలాగే అమ్మవారి ఒక చీర, ప్లెయిన్ చీర, ఆ చీర కుచ్చులు, మడతలు, ఆ గరిట, గిన్నె చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది అంగుష్టం సైజులో వస్తున్న విగ్రహం. అలాగే అమ్మవారి వెనకాల జడ కూడా చూడండి ఎంత క్లారిటీగా ఉందో, జడ అల్లినట్టు. అలాగే కిరీటం వెనకాల స్వస్తిక్ సింబల్ కూడా వస్తుందన్నమాట. చక్కగా పీఠం మీద కూర్చుని ఉంటారు. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి అమ్మవారు ఆ, అన్నపూర్ణాదేవి అమ్మవారు వచ్చేటప్పటికి రెండున్నర అంగుళాల్లో వస్తున్నారు. ఇంతకుముందు మీరు చూసింది ఏంటంటే స్క్వేర్ బేస్ వచ్చింది, కానీ ఇక్కడ వచ్చేటప్పటికి రౌండ్ బేస్ వస్తుంది. అలాగే అమ్మవారి విగ్రహం సైజ్ పెరుగుతుంది, అలాగే అమ్మవారి అలంకరణ కూడా మారుతుంది, ముఖం కూడా, అలాగే కిరీటము అన్ని ప్రతిదీ కూడా మారుతాయి. అలాగే అమ్మవారు పట్టుకున్న పాత్ర కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది కూడా పెద్ద సైజ్ వస్తుంది. అలాగే అమ్మవారి వెనకాల ఇంతకుముందు చూపించినట్టు వాలు జడ, అలాగే స్వస్తిక్ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుందన్నమాట. సో ఈ అమ్మవారు వచ్చేప్పటికి మనకి రెండున్నర అంగుళాల్లో వస్తున్నారు, విత్ రౌండ్ చౌకీతో వస్తున్నారు. ఇంతకుముందుది స్క్వేర్ చౌకీ. ఇది హై హై ప్రీమియం క్వాలిటీ విగ్రహాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే ఆ డీటెయిలింగ్ అనేది ఇంత స్పష్టంగా మీకు తెలుస్తాయి. అమ్మవారు అయితే మన్ను చూస్తున్నట్టే ఉంటారనమాట, అంత క్లారిటీగా ఉంటాయి, అంత కార్వింగ్గా చాలా చాలా బాగుంటాయి అనమాట. ప్రాణం పోసినట్టు ఉంటాయి విగ్రహాల్లో, అంత బాగుంటాయి అనమాట. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అన్నపూర్ణ అమ్మ అమ్మవారి విగ్రహం సైజ్ వచ్చేటప్పటికి మనకి నాలుగు అంగుళాల్లో వస్తున్నారనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారు లలితాసనంలో ఉంటారు. అలాగే ఒక చేతితో గిన్నె గరిటె పట్టుకుని చాలా చాలా బాగుంటారు. అలాగే ఈ ఈ ఫీచర్స్ అంటే అమ్మవారు ఒక ముక్కు కానీ, అవి ఆ కర్ణకుండలాలు కానీ, ఇంతకుముందు మీకు లలితమ్మ కామాక్షమ్మ ఎలా అయితే కార్వింగ్ డీటెయిలింగ్ ఉన్నారో అంతే అందంగా ఉంటారు. ఇది ఇంకా అమ్మవారు వచ్చేటికి వెనక భాగము, అలాగే అమ్మవారి యొక్క జడ, ముడి, అలాగే పీఠము ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. ఇంకా అమ్మవారి యొక్క ముక్క అవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలిసిందే, షార్ప్నెస్ అనేది ఎంత షార్ప్గా ఉంటాయో ప్రతిదీ కూడా. అలాగే ఇక్కడ కర్ణకుండలాలకు కూడా గ్యాప్ అనేది వస్తుంది అనమాట ఆ చెవులకి ప్రతిదీ కూడా. సో చాలా చాలా ప్రీమియం మోడలు. అలాగే ఇప్పుడు మీకు మూడు సైజులు కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి అన్నపూర్ణాదేవి విగ్రహంలో. సో ఇందులో కూడా మీకు మూడు సైజెస్ ఉన్నాయి. ఒక సైజు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు అంగుష్టం సైజు, ఇంకోటి వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్నారు, ఇంకోటి వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు అనమాట. ఇలా మూడు సైజుల్లో వస్తున్నారు అమ్మవారి విగ్రహాలు. సో ఇది ఒక కలెక్షన్. తర్వాత మీకు వచ్చేటప్పటికి అన్నపూర్ణాదేవి కుంకుమ పూజ టబ్ అనమాట. సో మనం మీకు ఇంతకుముందు వారాహి కుంకుమ పూజ టబ్బు, అలాగే లక్ష్మీదేవిది, లలితాదేవిది, అలా చాలా చూపించాను. సో ఆ మోడల్లోనే ఇప్పుడు అన్నపూర్ణాదేవి వస్తుంది. ఇంతకుముందు మీకు అంగుష్టం సైజులో విగ్రహం వచ్చింది కదా, ఆ విగ్రహం అనేది ఈ టబ్కి అటాచ్మెంట్ జరుగుతుంది. టబ్ చూస్తే మనకి ఇది ఎలా ఉంటుంది అంటే లోటస్ లాగా ఉంటుంది, ఒక లోటస్ టబ్ అనమాట. సో లోటస్ టబ్లో వస్తుంది. చక్కగా మనం కుంకుమ పూజ చేసుకోవడానికి అనుకూలమైన టబ్ అనమాట ఈ నవరాత్రుల్లో. అలాగే మనం కుంకుమ పూజ చేసినప్పుడు ఆ కుంకుమ అంతా ఇందులో పడుతూ ఉంటుంది. అలాగే లేని పక్షంలో ఇక్కడ పువ్వులు పెట్టుకోవచ్చు, లేదంటే విక్ హోల్డర్ పెట్టి దీపారాజన కూడా చేసుకోవచ్చు. సో అన్నిటికీ అనువైంది అన్నపూర్ణాదేవి టబ్ అనమాట. ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి శారదాదేవి. సో శారదాదేవి ఐడల్, ఎందుకంటే ఇవన్నీ అమ్మవారి విగ్రహాల కలెక్షన్స్ అని ముందే చెప్పాను కదా. సో శ్రీ శారద అన్నమాట. శారదా అమ్మవారిని కూడా నవరాత్రుల్లో పెట్టుకుంటారు. ఆ అమ్మవారికి కూడా ఆ అమ్మవారు ఉపాసన చేసేవాళ్ళు ఈ శారదా అమ్మవారినే తొమ్మిది రోజులు అలంకారం చేసుకుంటారు. సో ఇది అంగుష్టం సైజులో వస్తున్న శారదా అమ్మవారి విగ్రహం అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అమ్మవారి ఒక ముఖము, కిరీటము ప్రతిదీ కూడా చాలా హై ప్రీ హై ప్రీమియం క్వాలిటీగా వస్తుంది మీకు. సో అంగుష్టం సైజులో శ్రీ శారదా అమ్మవారు అనమాట. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి శారదాదేవి, శ్రీ శారదా అమ్మవారిది బిగ్ సైజ్ అనమాట. మనకి ఒక ఫైవ్ ఇంచెస్లో వస్తున్న అమ్మవారి విగ్రహం. అమ్మవారు చక్కగా పద్మాసనంలో కూర్చుని ఉంటారు. అలాగే జపమాల, వేదాలు అన్నీ ఒక చేత అభయహస్తం ప్రతిదీ కూడా డీటెయిలింగ్ వస్తాయి. అలాగే అమ్మవారి ఫేస్ కూడా ప్రతిదీ కూడా డీటెయిలింగ్ వస్తుంది. సో మనం నవరాత్రుల్లో ఈ అమ్మవారిని కూడా నవ అంటే అమ్మవారికి దుర్గమ్మవారికి బదులుగా కూడా మనం పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట తొమ్మిది రోజులు కూడా. సో ఇది మాస్టర్ పీస్ వచ్చేటప్పటికి ఇంతకుముందు మీకు చూపించింది అంగుష్టం సైజ్ అయితే ఇది ఐదు అంగుళాల సైజ్ అనమాట. ఇదొక మోడల్. నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి గాయత్రి అమ్మవారు. యాక్చువల్గా గాయత్రి అమ్మవారు మనకి అలంకారాల్లో వస్తారు. అలాగే రోజు గాయత్రి మంత్రం చదువుకునే వాళ్ళు, గాయత్రీదేవి మంత్రం పఠనం చేసే వాళ్ళకైతే డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి ముఖాలు అయితే మీకు క్లియర్గా తెలుస్తాయి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఎంత డీటెయిలింగ్గా తెలుస్తుందో చూడండి. అలాగే ప్రతి ముఖానికి కూడా వెనకాల కిరీటము, కిరీటం అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. అమ్మవారి చాలా చాలా బాగుంటారు. అలాగే అమ్మవారి యొక్క వాహనం ఇక్కడ ఉంటుంది. సో అమ్మవారి ఒక హైట్ వచ్చేటప్పటికి మనకు ఒక five to six inches height వస్తున్నారనమాట. సో గాయత్రీదేవి ఉపాసకులు ఎవరైనా ఉన్నా, అలాగే నవరాత్రులకే కాదు ప్రతి నిత్యం అమ్మవారికి చక్కగా ఉపాసన చేసుకోవడానికి కూడా చాలా అనువైన విగ్రహం రాగి విగ్రహం. అది కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తుందన్నమాట. సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మారి అమ్మన్ విగ్రహం నాలుగు అంగుళాల్లో వస్తుంది. యాక్చువల్గా కొన్ని గ్రామ దేవతలకి కొన్ని గ్రామాల్లో ఈ అమ్మవారికే నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. సో కొంతమంది కులదైవంగా ఈ అమ్మవారిని పెట్టుకుని నవరాత్రులు చేసుకుంటారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ మారి అమ్మని కలెక్షన్ అన్నమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే ప- అమ్మవారు పట్టుకున్న ఆ, అమ్మవారు పట్టుకున్న ఆయుధాలు కానీ, అలాగే అమ్మవారి అలంకరణ కానీ, ముఖం ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు మీరు చూసిన అమ్మవారు అన్నిట్లోనూ ముఖాలు కోల ముఖం వస్తే ఇక్కడ గుండ్రపాకారం ముఖం వస్తుంది అనమాట. అలాగే కిరీటము ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే మనం నవరాత్రులకనే కాదు, నిత్యంగా మనం పూజ ఎప్పుడు చేసుకోవడానికి ఆ పెద్ద అమ్మవారిని మనం ఆ, క్రి- రాయితో, కృష్ణశిల రాయితో చేసిన పెద్ద విగ్రహాన్ని కదిలించకుండా చిన్న అమ్మవారిని పెట్టుకుని చక్కగా మనం అభిషేకాలు చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. నవరాత్రులకి ప్లస్ ఇంట్లో నిత్య పూజ చేసుకోవడానికి కూడా అనువైన విగ్రహం అనమాట. నాలుగు మనకి నాలుగు నుంచి ఐదు అంగుళాల్లో చక్కగా మనం చీర కూడా కట్టుకోవడానికి కూడా అనువైన విగ్రహం. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి మధుర మీనాక్షి అమ్మవారు. యాక్చువల్గా మనకి ఏంటంటే మధుర మీనాక్షి అమ్మవారు ఆ, మనకి ఎక్కువ తమిళనాడులో నవరాత్రులకి అమ్మవారికి కూడా చేస్తారు. అలాగే మన వైపు ఏంటంటే మధుర మీనాక్షి అమ్మవారికి కొంచెం తక్కువ. కానీ నవరాత్రుల్లో అమ్మవారి అమ్మవారే కాబట్టి చక్కగా మనం ఈ తొమ్మిది రోజుల్లో ఈ అమ్మవారిని కూడా మనం పెట్టుకోవచ్చు, మధుర మీనాక్షి అమ్మవారిని. అలాగే అమ్మవారి ఒక ముఖము ప్రతిదీ చూడండి, నవ్వుతూ ముక్కు పుడకతో పెట్టుకుని చిరుమందహాసంతో ఎంత అందంగా ఉన్నారో. అలాగే ఆవిడ నగల అలంకరణ చూస్తే చాలా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఆవిడ చీరలు కానీ, చుట్టూ వచ్చిన గజమాల, పెద్ద గజమాల కానీ, అలాగే మనకి అమ్మవారి చేతిలో చిలక, ఆ కిరీటము, మీకు ప్రతిదీ కూడా మధుర మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఎలా ఉంటారో అంతే అందంగా ఉంటారనమాట సిక్స్ ఇంచెస్లో. అలాగే ఇందులోనే మీకు చిన్న సైజులో కూడా ఉన్నారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్న సైజులో వచ్చేటప్పటికి మనకి రెండున్నర అంగుళాల్లో వస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ మనకి ఆరు అంగుళాల్లో ఎంత అందంగా అయితే ఉన్నారో అదే అదే ఫినిషింగ్, అదే కార్వింగ్ మీకు రెండున్నర అంగుళాల్లో కూడా వస్తున్నారనమాట. సో మధుర మీనాక్షి అమ్మవారిని కూడా మనం ఆ, నవరాత్రుల్లో పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చు. సో అన్నిటికి కూడా చాలా చాలా ఆ, అంటే నవరాత్రులకే కాదు, ఎప్పుడు నిత్యం మనం పూజ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా చూడాలంటే అసలు అమ్మవారి చేయి చూడండి, ఆ వంపు నడుము మీద పెట్టుకుని అమ్మవారి వంపు కానీ ఎంత అందంగా కార్వింగ్ ఉంటుందో అంత అందంగా ఉంటుంది. సో ఇదొక కలెక్షన్.
సో తర్వాత మనం చూస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి three three point five to four ఇంచెస్లో వస్తున్న కొల్హాపూర్ మహాలక్ష్మి అనమాట. సో అమ్మవారు కూడా శక్తిపీఠం కాబట్టి నవరాత్రులు కూడా అమ్మవారి జరుగుతాయి కాబట్టి సో కొల్హాపూర్ మహాలక్ష్మిని కూడా మనం పూజ చేసుకోవచ్చు ఈ తొమ్మిది రోజులు. కొల్హాపూర్ మహాలక్ష్మి మీకు రాగిలో అవైలబుల్లో ఉన్నారు, అలాగే కాపర్లో కూడా అవైలబుల్లో ఉన్నారు. సో ఆ, మీకు కాపర్ మీ ఇష్టం, కాపర్లైనా తీసుకోవచ్చు, రాగిలైనా తీసుకోవచ్చు. కొల్హాపూర్ మహాలక్ష్మికి ఆల్రెడీ మనకి మ్, నవరాత్రుల్లో శక్తిపీఠంగా చేస్తారు. సో మనం కూడా ఇక్కడ ఆ అన్- అందరు అమ్మవార్లతో పాటు కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని కూడా మన ఇంట్లో కొలువు కొలువు చేసుకుని చక్కగా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదొక కలర్. నెక్స్ట్ వాసవి కన్యకా పరమేశ్వరి. సో వాసవి కన్యకా పరమేశ్వరి మనకి ఇక్కడ వచ్చేటప్పటికి మూడున్నర నుంచి నాలుగు అంగుళాల్లో చాలా చాలా అందంగా ఉంటారు. యాక్చువల్గా ఇక్కడ చూస్తే అమ్మవారి చేతిలో చిలక, అలాగే అమ్మవారు ఒక పీఠం మీద కూర్చుని నుంచుని విధానం, అమ్మవారు ఒక చీర కట్టు, సో చాలా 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 అందంగా ఉంటుంది అనమాట. సో నవరాత్రుల్లో ఈ అమ్మవారిని కూడా ఆ శక్తి స్వరూపంగా మా శక్తి స్వరూపంగానే చేసుకుంటారు కదా. అలాగే కన్యకా పరమేశ్వరిలో మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న ఇంకో సైజ్ విగ్రహం అనమాట. ఇక్కడ చూస్తే ఒక పీఠం మీద అమ్మవారు నుంచుని ఉంటారు. అలాగే ఇంకా పాదాల దగ్గర నుంచి, చీర దగ్గర నుంచి, చీరకు వచ్చిన కుచ్చుల దగ్గర నుంచి, హారాల దగ్గర నుంచి అండ్ జ్యువెలరీ వర్క్, అలాగే అమ్మవారి చేతిలో ఉన్న చిలక, అభయ వరద అభయ హస్తాలు, అలాగే అమ్మవారి చేతిలో ఉన్న కమలము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తాయి. సో వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని కూడా ఈ తొమ్మిది రోజుల్లో కలుపుకుని చేసుకుంటారు కాబట్టి సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చాలా చాలా అమ్మవారి ఒక రూపాలన్నీ చూపించాను. ఒక్కొక్కరికి ఒక రూపంగా చాలా చ- అంటే వాళ్ళకి ఇష్టదైవంగా ఒకళ్ళ మధుర మీనాక్షి, ఒకళ్ళ కామాక్షి, ఒకళ్ళ కన్యకా పరమేశ్వరి, ఒకళ్ళ అన్నపూర్ణ, ఇలా రకరకాల కలెక్షన్ చూపించాను. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇష్ట రూపంగా అమ్మవారిని చక్కగా మనం ఉపాసన చేసుకోవచ్చు ఈ తొమ్మిది రోజులు కూడా. ఈ తొమ్మిది రోజులనే కాదు, నవరాత్రులనే కాదు, తర్వాత కూడా ఎప్పుడు నిత్యంగా ఉపాసన చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. సో ఇవన్నీ కూడా కాపర్ కలెక్షన్స్లో చాలా చాలా స్పెషల్ మోడలింగ్తో వస్తున్నాయండి. ఇప్పుడు నేను చూపించిన విగ్రహాల కలెక్షన్లో మీకు ఏవైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, వాటి వివరాలు అనేది అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.